Welcome to 3Dtv news. Peddapalli జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక గోదావరిఖనిలోని 51వ డివిజన్ లక్ష్మీనగర్ నందు ఆషాఢమాసం సందర్భంగా గోరింటాకు కార్యక్రమాన్ని మహిళలందరూ కలిసి జరుపుకున్నారు. దీనికి ముఖ్య అతిథిగా కందుల సంధ్యారాణి గారు విచ్చేశారు. మహిళలతో కలిసి గోరింటాకు పెట్టుకొని వారితో సంబరాలు జరిపారు. అనంతరం మహిళలందరూ కలిసి కందుల సంధ్యారాణిని శాల్వలతో సత్కరించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ,
ఆషాఢ మాసం వచ్చిందంటే మహిళలందరూ కూడా ఒకచోట చేరి గోరింటాకు వేడుకల్ని జరుపుకుంటూ ఉంటాము. అదేవిధంగా ఈరోజు లక్ష్మీనగర్లో ఉన్న మా మహిళా సోదరిమణులంతా కూడా ఒకచోట చేరి మరి ఆకుని, గోరింటాకుని సేకరించి అందరూ కలిసి ఇక్కడ ఐక్యతతోటి గోరింటాకు పండుగను ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరం. వీరితో పాటుగా ఈ కార్యక్రమంలో నాకు పాల్గొనడానికి అవకాశం ఇచ్చి ఆహ్వానించినందుకు వారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా గోరింటాకుకి చాలా చరిత్ర ఉంది. పురాణం నుంచి కూడా, పురాణాల్లో ఎప్పుడు మనము చూస్తూ ఉంటాము, వింటూ ఉంటాము. సీతమ్మ వారు లంకలో ఉన్నప్పుడు వారి కష్టాలని గోరింటాకి చెట్టుకి చెప్పుకోవడం, ఆ తర్వాత తను ఆ గోరింటాకు చెట్టుకి ఒక వరం ఇవ్వడం, మహిళలంతా ఇష్టంగా ఈ గోరింటాకును ధరించాలని. ఇవాళ సాంప్రదాయకంగా అలాగే ఆరోగ్యపరంగా కూడా గోరింటాకుని మనం ఎప్పుడు కూడా ఉపయోగిస్తూ ఉంటాము. ముఖ్యంగా ఈ సమయంలో ఆడవాళ్ళకి ఉష్ణోగ్రత వేడిని తగ్గించి చల్లదనాన్ని ఇస్తుంది గోరింటాకు. ఇది ఇంతే కాకుండా కేవలం ఈ ఆషాఢ మాసంలోనే కాకుండా గోరింటాకులో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. చాలా వాటిలలో ఈ గోరింటాకు పౌడర్ని మనము వాడుతూ ఉంటాము. కాబట్టి ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు మనతో చెప్తూ ఉంటారు, గోరింటాకు ధరిస్తే పెళ్ళి కాని యువతులకి బాగా గోరింటాకు పండితే మంచి భర్త వస్తాడని, పెళ్ళైన స్త్రీలకైతే భర్త బాగా చూసుకుంటాడని చెప్పి పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు. ఇంత గొప్ప చరిత్ర ఉన్నది మన గోరింటాకుకి. ఇప్పుడు దాదాపుగా అంటే కల్చర్తో పాటుగా ఈ మెహందీ కోన్స్ అని ఇవన్నీ వస్తున్నప్పటికీ కూడా ఈ పురాణ సాంప్రదాయాన్ని స్త్రీలు గౌరవించడం, దీన్ని కాపాడుకోవడం అనేది చాలా గొప్ప సంస్కృతి. తప్పకుండా దీన్ని మనం కాపాడాలి, భావితరాలకి అందించాలి, మన సంస్కృతిని చాటాలి భవిష్యత్ తరాలకి అని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ, ఈ ఐక్యత ఈ గోరింటాకు వేడుకల ద్వారా అందరూ కలిసి ఇట్లా వేడుకల్ని జరుపుకోవడం, అందరూ కలిసి ఐక్యతతోటి మహిళలు ఇట్లా ఒక చోట చేరి ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా మంచి సంస్కృతి. ఎందుకంటే ఎప్పుడు చెప్తూ ఉంటారు ఏమని, మహిళలు అనగానే మూడు జుట్లు కలిసి 30 జుట్లు కలిసి ఉంటాయి కానీ మూడు శిఖలు కలిసి ఉంటాయి అని చెప్పి మాట్లాడతారు. కానీ అది పూర్తిగా కూడా దానికి విరుద్ధంగా గోదావరిఖని లక్ష్మీనగర్ పట్టణంలో మహిళలంతా కలిసి ఇట్లా వేడుకల్ని నిర్వహించుకోవడం నిజంగా శుభప్రదం. భవిష్యత్తు లోపల కూడా ఇలా మరెన్నో సందర్భాలని మనం క్రియేట్ చేసుకొని అందరం కలిసి ఐక్యతతోటి ఉండాల్సినటువంటి అవసరం ఉందని భావిస్తూ మరొకసారి గోరింటాకు పండగ ఆషాఢ మాస శుభాకాంక్షల్ని మా మహిళా సోదరిమణులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై.
ఈ కార్యక్రమంలో నామిని లక్ష్మి, సాయిప్రియ, మాధవి, లక్ష్మి, నామిని, గౌరమ్మ, కళ తదితరులు మహిళలు పాల్గొన్నారు.